హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లోనే సింపుల్గా పానీపూరిని ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పూరీలు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటారు కదండి, అది వేసుకుని పావు కప్పు మైదా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటరు చూసుకుని వేసుకోవాలండి, ఉప్మా రవ్వ కదా, వాటర్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 15 నిమిషాలు పక్కనుంచుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉండడం కోసం క్లాత్ని తడిపి వాటర్ గట్టిగా పిండేసి ఒక 15 నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత చపాతీలా రోల్ చేసుకోవాలండి. ఏదైనా బాటిల్ క్యాప్తో కానీ బిస్కెట్ కటర్తో కానీ రౌండ్గా కట్ చేసుకోవాలి. పిండిని మరీ పల్చగా ఒత్తేసినా మరీ లావుగా ఒత్తుకున్న పూరీలు పొంగవండి, సమానంగా ఒత్తుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని తీసేసుకోవాలండి. నెమ్మదిగా పూరీల్ని తీసుకోవాలి, లేదంటే పూరీల షేప్ అనేది సరిగ్గా ఉండదు. పూరీలు ఈ మందంలో ఉండాలండి. తర్వాత ప్లేట్ పైన కవర్ వేసుకుని కవర్ మీద పెట్టుకోవాలి. అప్పుడు పూరీలు ఈజీగా తీసుకోవడానికి ఉంటుందండి. మొత్తం కలుపుకున్న పిండినంతా ఒకేసారి పూరీలు చేసుకోకూడదండి. అలా చేసుకుంటే పూరీలు సరిగ్గా పొంగవండి, పిండి కూడా ఆరిపోతుంది. పిండి ఆరిపోకుండా తడి క్లాత్ కప్పి ఉంచుకోవాలండి. రెండు సగాలుగా పిండిని చేసుకుని పూరీలు చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే పూరీలు బాగా పొంగుతాయండి. పూరీల్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే బయటకు తీసిన తర్వాత మెత్తగా అయిపోతాయండి, క్రిస్పీగా ఉండవు. ఇదే విధంగా మిగిలిన పూరీలను కూడా చేసుకోవాలండి. ఇప్పుడు పానీ ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా 1 లేదా 2 పచ్చిమిర్చి వేసుకుని 2 ఇంచుల అల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలండి. 15 లేదా 20 గ్రాముల వరకు చింతపండును తీసుకుని నానబెట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి పులుసు తీసుకుని చింతపండు పులుసు వేసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఒక గ్లాస్ వరకు
వాటర్ వేసుకుని కలుపుకుంటే పూరీలోకి వాటర్ అయితే రెడీ అండి. ఇప్పుడు పూరీలోకి స్టఫ్ అయితే రెడీ చేసుకుందామండి. చాలా వరకు batani chat కానీ లేదంటే బంగాళదుంప స్టఫ్ కానీ చేసుకుంటారండి. నేను ఈ వీడియోలోని batani chat ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు batani chat చేసుకోవడం కోసం కప్పున్నర బఠానీ తీసుకుని నానబెట్టుకుని తర్వాత కుక్కర్లో వేసుకుని ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులోని కొంచెం బఠానీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పక్కనుంచుకోవాలి. బఠానీ చాట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటా తరుగు, ఉడికించుకున్న బఠానీ, ఉడికించుకున్న బంగాళదుంప పేస్ట్ చేసి పక్కనుంచుకున్న బఠానీ పేస్ట్ తీసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ని, నీళ్లతో సహా ఉడికించి పెట్టుకున్న బఠానీని వేసుకుని మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్ కూడా వేసుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 1 tea spoon garam masala, 1 teaspoon chaat masala వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. బఠానీ చాట్ వేడివేడిగా ఉన్నప్పుడే ఉల్లిపాయలు వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో చూసారు కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.